Hi all, welcome to our YouTube channel Shikar.
ఈరోజు మనం జర్మనీలోని Berchtesgaden అనే ప్లేస్కి షికార్కి వెళ్దాం పదండి. ఎర్లీ మార్నింగ్ మేము మా జర్నీని స్టార్ట్ చేసాము. మేము ఫస్ట్ మ్యూనిక్కి వెళ్తున్నాము. మ్యూనిక్కి ట్రైన్ తీసుకున్నాము. మ్యూనిక్ చేరుకున్నాము. మ్యూనిక్లో సాల్స్బర్గ్ ట్రైన్ తీసుకున్నాము. మ్యూనిక్ నుంచి మా ట్రైన్ స్టార్ట్ అయింది. ఫ్రైలసిక్ అనే స్టాప్లో మేము దిగాము. ఇక్కడ నుంచి బ్యాడ్ రైషన్ హాల్ అనే ప్లేస్కి ఇంకొక ట్రైన్ తీసుకున్నాము. మా ట్రైన్ జర్నీ స్టార్ట్ అయింది. మళ్ళీ మేము బ్యాడ్ రైషన్ హాల్ చేరుకున్నాము. ఇక్కడి నుంచి ఈ బస్ తీసుకుని ఈ బస్లో Berchtesgaden వెళ్తున్నాము. Berchtesgaden అనేది Germany అండ్ ఆస్ట్రియా బార్డర్లో ఉంటుంది. ఇక్కడ ఆల్పైన్ మౌంటైన్స్ ఉంటాయి. సో ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ల్యాండ్స్కేప్ బ్యూటీ చాలా చాలా బాగుంటుంది. చూడండి గ్రీనరీ ఎంత బాగుందో. ఫైనల్లీ మేము Berchtesgaden చేరుకున్నాము. ఇదేనండి Berchtesgaden. చూడండి ఈ కెనల్, ఈ ఆల్పైన్ వాటర్ ఎంత బాగుందో. Berchtesgadenలోని మేము తీసుకున్న హోటల్కి రీచ్ అయ్యాము. ఇదేనండి మేము ఉండబోయే room in Berchtesgaden. And మా రూమ్ నుంచి అవుట్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది. మేము హోటల్ చెక్ ఇన్ చేసి మా లగేజ్ అక్కడ పెట్టేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి హింటర్సీ అనే లేక్కి స్టార్ట్ అయ్యాము. మేము బస్లో మా జర్నీని కంటిన్యూ చేస్తున్నాము.
హింటర్సీ బస్ స్టాప్లో దిగాము. హింటర్సీకి వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇదే అండి హింటర్సీ లేక్, ఆల్పైన్ లేక్. ఇది ఆల్పైన్ మౌంటైన్స్లో ఉంటుంది. చుట్టూ గ్రీనరీ ఉండడం వల్ల ఆ గ్రీన్ కలర్ వాటర్లో రిఫ్లెక్ట్ అయ్యి వాటర్ కూడా గ్రీన్ కలర్లో ఎలా ఉన్నాయో చూడండి. ఆ చుట్టూ ఉన్నవి పైన్ ట్రీస్. ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుందండి, బోటింగ్ చేసుకోవచ్చు. లేక్ చుట్టూ సీనిక్ బ్యూటీ చూడండి ఎంత బాగుందో. లేక్ సైడ్ అలా వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మేము అలా వాక్ చేసుకుంటూ లేక్ సైడ్ నడుస్తున్నాము. లేక్ పక్కన వేసిన సీటింగ్ అరేంజ్మెంట్స్ దగ్గర కూర్చుని లేక్ వ్యూని ఎంజాయ్ చేస్తున్నాము. హింటర్సీకి బాయ్ చెప్పేసి మేము ఇంకొక ప్లేస్కి స్టార్ట్ అయిపోయాము. మేము నెక్స్ట్ వెళ్తున్న ప్లేస్ వచ్చేసి మోస్ట్ ఫోటోగ్రాఫ్ ప్లేస్ అండి. నేను చూపించబోయే ఒక వ్యూ కోసం ఎంతోమంది పెయింటర్స్ అండ్ ఫోటోగ్రాఫర్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇదే అండి ఆ వ్యూ, రామ్సౌ చర్చ్ అది. ఇది చాలా ఫోటోగ్రాఫ్డ్ వ్యూ అండి. ఈ చర్చ్ పేరు రామ్సౌ చర్చ్. ఇది ఫిఫ్టీన్ ట్వెల్వ్లో కట్టారు. ఇది చాలా పురాతనమైన చర్చ్. చూడండి దగ్గర నుంచి ఎలా ఉందో. అండ్ చుట్టూ ఆ సీనిక్ బ్యూటీ చూడండి. Berchtesgaden అనేది యునెస్కో రికగ్నైజ్ చేసిన Alpine biosphere reserve in Germany అండి. ఈ రీజన్ ఫిఫ్టీ పర్సెంట్ ఫారెస్ట్తో కవర్ అయి ఉంటుంది. ఫస్ట్ డే ట్రిప్ మేము ఇలా ముగించామండి.
ఇది డే టూ. నెక్స్ట్ రోజు మా బాల్కనీలోంచి వ్యూ ఇలా ఉందండి. ఈ వ్యూని చూస్తూ మా డేని స్టార్ట్ చేసాము. హోటల్లో కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. సో మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళాము. ఇది typical German breakfast, some croissants, egg and spreads. After breakfast మేము నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయ్యాము. మేము మా జర్నీని స్టార్ట్ చేసాము. మేము ఈరోజు వింబాక్ గార్జ్ అనే ప్లేస్కి వెళ్తున్నాము. గార్జ్ అంటే కేవ్స్ లాగా ప్రకృతి సిద్ధంగా కొండల్లో ఏర్పడిన ఒక ప్రదేశము. అక్కడికి మేము మా ప్రయాణాన్ని సాగిస్తున్నాము. ఇది టికెట్ కౌంటర్ అనమాట. గార్జ్కి టికెట్స్ తీసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ మా జర్నీని కంటిన్యూ చేస్తున్నాము. చూడండి కొన్ని షీప్స్ ఇక్కడ. నెక్స్ట్ ఇది ఎంట్రన్స్. మేము తీసుకున్న టికెట్ ఇక్కడ పెట్టినప్పుడు డోర్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. And we enter to the gorge. చూడండి వాటర్ టోర్కాయిస్ కలర్లో, బ్లూ కలర్లో ఎంత బాగున్నాయో. ఇది ప్రకృతి సిద్ధంగా రాక్స్తో ఫామ్ అయిన స్ట్రక్చర్ అండి. రెండు రాక్స్ని చీల్చుకుంటూ మధ్యలోంచి జలపాతం అలా పారుతూ ఉంటుంది. మేము గార్జ్ నుంచి బయటకు వచ్చామండి. ఇదంతా ఫారెస్ట్. ఇది అక్టోబర్ మంత్ కాబట్టి ఫాల్ కలర్ స్టార్ట్ అయ్యాయి. అంటే యూరోప్లో ఆకురాలు కాలం అన్నమాట. చెట్లన్నీ ఆకుల కలర్స్ మారిపోయి కిందకి రాలిపోతాయి అన్నమాట. Berchtesgadenలో ఇంకొక చూడదగిన ప్లేస్ Königssee lake.
ఈ లేక్ చాలా బాగుంటుందండి and most visited tourist place. మేము ఈ ట్రిప్లో ఈ లేక్కి వెళ్ళలేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ లాస్ట్ ట్రిప్లో ఈ లేక్కి వెళ్ళాము. సో అందుకని ఈ ట్రిప్లో ఈ లేక్కి వెళ్ళలేదు మేము. లాస్ట్ ట్రిప్లో ఉన్న వీడియోస్ కొన్ని నేను ఇక్కడ అటాచ్ చేశాను. బోట్లో ఇలా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్తో ప్లే చేస్తారు, చాలా బాగుంటుంది. ఓకే అండి, that's all for today. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు బాయ్.